ఇప్పుడు ఎన్నాళ్ళు భ్రమలో పెట్టేసి ఈ కూటమి అంతమంది మిస్ అయిపోయారు, పాప వాలంటీర్ల మీద అపవాదేసి వాలంటీర్లు డేటాలు తీసుకెళ్ళి బయటకు అమ్మారని వాళ్ళని కించపరిచి అవమానపరిచి పాప అన్ని వాళ్ళ ఆడపిల్లలు కూడా ఉన్నారు అందుట్లో వాలంటీర్లుగా, వాళ్ళందరూ కూడా భంగపడిపోయి సమాజంలో అందరూ ఏంటి ఈ పని చేశారా మీరు ఈ అని అంటూ ఉంటే సమాధానం చెప్పలేక పాప కుంగిపోయి కుళ్ళిపోయి అవమానం తల వంచుకున్న వాళ్ళు ఇంత చేశారు. ఇవాళ pawankalyan ఇవాళ పబ్లిక్గా బయటకు వచ్చి, ఎందుకంటే లోక్సభలో రిటర్న్ రిప్లై, అది కూడా మామూలుగా నోటి మాట రిప్లై కాదు, రిటర్న్ రిప్లై ఇచ్చారు హోమ్ మినిస్ట్రీ. సంవత్సరాల వారీగా 2018 ఇప్పుడు 2017 నుంచి సంవత్సరాలుగా ఎంతమంది మిస్ అయ్యారు, ఎంతమంది రెస్క్యూ చేశారు, 2023 దాకా మొత్తం లిస్ట్ ఇచ్చారు. ఇప్పటివరకు 47,000 చిల్లర ఎంతమందో, 49,000 చిల్లర ఎంతమంది లెక్క ఉంది. అంతమంది మిస్ అయితే అందుట్లో అందరినీ రికవర్ చేశారు, రెస్క్యూ చేశారు. ఇంకా 700 మంది ఎంతో ఉన్నారు. ఆ 700 మందిలో కూడా కొంతమంది రిపోర్టింగ్ అవ్వకుండా వాళ్ళు సెటిల్ అయిపోయారు. వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఫ్యామిలీతో కాంప్రమైజ్ అయిపోయి దాని రిపోర్టింగ్ లేకుండా కొన్ని అందుట్లో ఉన్నాయి. ఇందుట్లో ఎయ్యి కూడా రేపులు కేసులు కావు. ఇవన్నీ దాదాపు 80% లవ్ ఎఫైర్లు, చదువులు ఫెయిల్ అయితే కేసులు, ఆరోగ్యం బాగాలేక ఇబ్బంది పెట్టలేక, ఇంట్లో ఇబ్బంది పెట్టలేక, ఇలాంటి ఆరోగ్యం ఇంట్లో అందరికీ ఇబ్బంది కాదని వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు, ఇలాంటివి ఎక్కువ 90%. ఇలా ఉంటే pawankalyan పచ్చి అబద్ధాన్ని 32,000 అమ్మాయిలు ఆంధ్రాలో తప్పిపోయారని ఆంధ్ర రాష్ట్ర పరువును తీసి, ఆ టైంలో ఆంధ్ర రాష్ట్రాన్ని గురించి దేశమంతా కూడా ఆంధ్ర రాష్ట్రం ఇంత దౌర్భాగ్యంగా ఉందా, ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లలు ఇలా మిస్ అయిపోతున్నారా అని ఆంధ్ర రాష్ట్ర మగపిల్లలకి ఆడపిల్లల్ని పెళ్ళికి ఇవ్వటానికి కూడా వెనుకాడిన పరిస్థితి క్రియేట్ చేసి ఇంత ఆంధ్ర రాష్ట్రాన్ని ఆభాసుపాలు చేసి వాలంటీర్ని అవమానపాలు చేసి ఈ మాట చెప్పిన pawankalyan ఇవాళ ఈ పార్లమెంట్లో ఈ వివరణ ఇచ్చిన తర్వాత పబ్లిక్గా చెప్పు తీసుకుని తన చెప్పుతో తను కొట్టుకుని చంపలేసుకుని నేను నీతిగా రీతిగా నిజాయితీగా రాజకీయం చేద్దామని వచ్చాను, కానీ పొరపాటున ఎవరి మాటలో నమ్మి నేను ఇలా తప్పు చేశాను, నేను అబద్ధం ఆడాను, ప్రజల్ని వంచించాను, ప్రజల ముందు ఓట్ల కోసమని తప్పుడు మాటలు మాట్లాడాను, నన్ను క్షమించండి అని చెప్పు తీసుకుని తన చెప్పుతోటి తను కొట్టుకుని చంపలేసుకుని ప్రజల ముందు క్షమాపణ చెప్పవలసిన అవసరం pawankalyan ముందు. నిజంగా pawankalyan నిజంగా పౌరుషం ఉన్నవాడైతే, నిజంగా pawankalyan నేను పౌరుషం ఉన్నవాడిని, దమ్మున్నవాడిని, ధైర్యం ఉన్నవాడిని, డామ్ డూమ్ డకారంట, నిజంగా పౌరుషం ఉన్నవాడు అయితే, నిజాయితీకి నిలబడేవాడు అయితే, నీ దగ్గర నీతి రీతి ఉన్నవాడు అయితే, ఈ తప్పు జరిగినందుకు క్షమాపణ కోరాలి, ప్రజల ముందు క్షమాపణ కోరాలి. నేను తప్పు చేశాను, తప్పు మాట్లాడాను, చంద్రబాబు సాంగత్యం వల్ల ఇంకో కారణంతో ఎవడో ఆఫీసరు నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, నా మాటలు నమ్మి నేను చేశాను తప్పు అని ఆఫీసర్ పేరు బయట పెట్టాలి. ఆఫీసర్ ఇలాంటి తప్పుడు మాటలు ఇచ్చి సమాజంలో అల్లకల్లోలు సృష్టించడానికి దోహదపడే ఇలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఎదవ ఎవడో ఆ ఎదవ పేరు బయట పెట్టాలి, ఆ ఎదవని నడి రోడ్లో ఈడవాలి. ఇది pawankalyan ముందున్న సమస్య, ముందున్న ఇది తన నిజాయితీ తను నిరూపించుకోవాలి. తన యొక్క నీతి రీతి నిజాయితీ గాడిద గుడ్డు గంగడ పాసు, నేను అలాగొచ్చాను ఎందుకు వచ్చాను అని డైలాగులు కొట్టడం కాదు, ఆ డైలాగులకు తగిన నిజాయితీ నిరూపించుకొని ప్రజలకు క్షమాపణ చెప్పాలి, వంగి వంగి క్షమాపణ చెప్పాలి. అది చెప్పకపోతే ప్రజలు క్షమాపణ చెప్పిస్తారు.